Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక independenthouse అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు శివాలయం కొండ అండి. మనకి ఈ శివాలయం కొండ సెంటర్ నుంచి ఎగ్జాక్ట్గా అయితే మనకి of km డిస్టెన్స్ అండి సేల్కున్న హౌస్. ఇప్పుడు మనం చూస్తుంది ఇది అవనిగడ్డ కరకట్ట రోడ్డు అంటారండి. ఈ కరకట్ట రోడ్డుకి డౌన్లో ఉంటదన్నమాట. ఈ రోడ్ నుంచి మనకి టూ హండ్రెడ్ మీటర్స్ అండి. అలాగే మనకి బస్సు, ఆటో సర్వీసు, నిత్యావసరాలు అన్నీ అందుబాటులో ఉంటాయండి. మనకి సేల్కున్న హౌస్ అయితే ఇదేనండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి ఎనభై రెండు గజాలండి. అలాగే గ్రౌండ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమ్ అండి. అలాగే మనకి ఒక సింగిల్ రూమ్ అయితే ఇచ్చారండి, పెంట్ హౌస్. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి పెంట్ హౌస్ ఉన్న సింగిల్ రూమ్ అండి ఇది. చాలా బాగుందండి లొకేషన్ అయితే. ఇది కరకట్ట డౌన్లో అండి. దీని కాస్ట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ కూడా ఉందండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది శివాలయం కొండ సెంటర్ అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి అయితే మనకి ఒక of km డిస్టెన్స్ అండి. మంచి సెంటర్ అండి. ఇక్కడ మనకి బస్సు రూట్ కానీ, అలాగే ఆటో సర్వీస్ కానీ, అలాగే నిత్యావసరాలు కూడా అన్ని అందుబాటులో ఉంటాయండి. మనకి లోపలైతే వీడియో తీయలేకపోయామండి, రెంట్కి ఉంటున్నారు. మీరు కనుక డైరెక్ట్గా విజిట్ చేస్తే మాత్రం మీరు లోన్ కూడా చూడొచ్చండి. అంటే వాళ్ళు రెంట్కి ఉండటం వల్ల మేము లోపల వీడియో తీయలేకపోయామండి. దీని కాస్ట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel.